జాతీయ స్థాయి యోగాసన పోటీలలో సూర్యాపేట జిల్లాకు చెందిన గూడూరు నాగేశ్వరరావు ద్వితీయ స్థానంలో నిలిచారు. ఇటీవల మహారాష్ట్రలోని సంగంనేర్లో 6వ సబ్ జూనియర్-బి జాతీయ యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ జరిగింది. ఇందులో పోటీ పడిన నాగేశ్వరరావు రెండవ స్థానం సంపాదించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్య భారత్లో భాగస్వామి కావడమే తన లక్ష్యమని అన్నారు. జిల్లాలో విద్యార్థులకు, సమాజానికి యోగా విద్యను అందించే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు.
ఏ డేట్లో కావాలో ఆ డేట్లో పాడండి. 14 తారీఖు, 15 తారీఖు. కంపెనీ కంపెనీ ఎవరిది?
జాతీయ స్థాయిలో జరిగినటువంటి యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్లో నేను ద్వితీయ స్థానం పొందాను. సుపైన్ ఇండివిజువల్ ఈవెంట్లో అక్కడ పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన తెలంగాణ రాష్ట్రం నుంచి మొత్తం 30 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ స్థానాన్ని పొందడం ద్వారా నేను ముందు ముందు ఇక ముందు జరగబోయే పోటీలలో వాటిల్లో కూడా పార్టిసిపేట్ చేసి విజయాన్ని సాధించగలననే ధీమాని ఈ విజయం నాకు ఈ విజయాన్ని ఇచ్చింది.